మా తోటలో పడిండే చెట్టు అండి. పడిండే చెట్టు అంటే మామూలుగా మనం విత్తనాలు వేసేటప్పుడు ఏదో బై మిస్టేక్గా ఏదో ఒక విత్తనం అనేది వచ్చి పడిపోతుందన్నమాట. అలాగా పడిండే చెట్టు ఇది బెండకాయ చెట్టు. ఈ బెండకాయ చెట్టుకి ఎన్ని బెండకాయలు కాసాయో చూడండి. మేము మిరపకాయ చెట్లు వేసేటప్పుడు ఇది పడి ఇట్లా లేసిందనమాట. బాగా వచ్చాయి బెండకాయలు అయితే. దీంతో మీకు ఒక టిప్ అయితే ఈరోజు షేర్ చేస్తాను. మామూలుగా బెండకాయ కట్ చేసినప్పుడు ఒక జెల్ అయితే ఫామ్ అవుతుంది కదండి. ఆ జెల్ అనేది మీరు మొటిమలు మొటిమలకు కానీ మచ్చలకు కానీ అప్లై చేస్తే కనుక ఖచ్చితంగా తగ్గుతాయి. బట్ ఏమంటే రెగ్యులర్గా అప్లై చేయాలి. ఒక సిక్స్టీ డేస్ అయినా అప్లై చేయాలండి. అప్పుడు మొటిమలు అనేటివి లేకోకుండా ఫేస్ క్లియర్గా ఉంటుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రై కూడా చేసేసాను అనమాట. ఇది ఫ్రై ఎలా చేశానంటే జస్ట్ తిరువాత వేసేసుకొనేసి ఎర్రగడ్డలు కూడా ఫ్రై చేసేసుకొనేసి బెండకాయలు కూడా సన్నగా తరుక్కొని ఫ్రై చేసేసి కారము, ఉప్పు, ధనియాల పొడి వేసేసానండి. చాలా బాగుంటుంది టేస్ట్. నచ్చితే కనుక లైక్.